మన భూమి నుండి అనంతాకాశం వరకు ఎన్ని పొరలు ఉంటాయి? ఏ ఏ పక్షులు అక్కడి వరకు ఎగరగలవు? sampathi వీటి గురించి వానరులకు ఏం చెప్పింది? ఈ వీడియోలో చెప్తాను. ఆకాశాన్ని 7 లేయర్స్ కింద విభజించారు. అంతరిక్షంలో భూమ్యాకర్షణకి చంద్రాకర్షణకి మధ్యలో ఒక పొర ఉంటుంది. అక్కడికి వెళ్ళగానే భూమ్యాకర్షణ చంద్రాకర్షణ సమానంగా ఉంటుంది. అది దాటి పైకి వెళ్ళాలంటే బాగా బలం కావాలి. మహాభారత యుద్ధం అంతా అయిపోయాక జనమేజయ మహారాజు గారికి ఒక అనుమానం వచ్చింది. భీముడు ఏనుగుల్ని చంపి వాటిని గిర్రున తిప్పి పైకి విసిరేశాడు. ఆ విసిరిన ఏనుగులు పైకి వెళ్ళిపోయాయి, కిందికి రాలేదని చెప్పావు. కిందికి రాకుండా ఏనుగులు ఎక్కడ ఉన్నాయి అని అడిగారు. అప్పుడు వైశంపాయనుడు, నా వల్ల కాదండి అలాంటివి చెప్పటం. భారతం మా గురువుగారు చెప్పింది చెప్పినట్టు చెప్పాను. ఇప్పుడు ఆ రహస్యం మా గురువుగారు వేదవ్యాసుడు చెప్తారు అని వేదవ్యాసుని పిలిచారు. వేదవ్యాసుడు వచ్చారు. రాగానే, తండ్రి నాకు ఒక అనుమానం, భీముడు విసిరిన ఏనుగులు ఏమయ్యాయి అన్నారు. అప్పుడు ఆయన చెప్పారు, భూమికి చంద్రునికి మధ్య అంతరిక్షం ఉంటుంది, ఆ స్పేస్ షిప్లో ఉండిపోయాయి ఈ ఏనుగులు అని. అక్కడి నుండి పైకి వెళ్ళవు, కిందికి రావు, అయితే చూడు అని వేదవ్యాసుడు కళ్ళు మూసుకొని గాలిని కుంభించారు. ఆ దెబ్బకి ఆకాశంలో ఎప్పుడో భీముడు విసిరిన ఏనుగులు వెంటనే కిందికి వచ్చాయి. అది జనమేజయ మహారాజు చూసి ఆశ్చర్యపోయారు. ఈ ఏనుగుల్ని అక్కడికి విసిరాడంటే భీముడు ఎంత బలవంతుడో మనం అర్థం చేసుకోవాలి. ఈ 7 పొరల్లో కొన్ని పొరల్ని కొన్ని పక్షులు మాత్రమే చూడగలవు. అందులో పావురాలు లాంటివి, ధాన్యం గింజలు తినేవి మొదటి రకానికి చెందినవి, కొంతవరకే చూడగలవు. ఇంకా రెండో రకమైన పక్షులు ఉన్నాయి, కాకులు, పళ్ళు తినేవి, చిలుకలు. ఇవి పావురాల కంటే పైకి వెళ్ళి చూడగలవు. కింద కూర్చొని పావురాల కంటే దృష్టిని దాటి చూడగలవు. మూడవ రకమైనవి క్రౌంచ పక్షులు, లకుముకి పెట్టెలు. ఇవి కాకుల కంటే చిలుకల కంటే పై భాగంలోకి ఎగిరి అక్కడి నుండి నేల మీదకి చూడగలవు. నేల మీద నుండి అక్కడికి చూడగలవు. నాలుగవ రకం డేగలు. ఈ క్రౌంచ పక్షులు లకుముకి పెట్టెల కంటే కూడా ఇవి పైకి ఎగురుతాయి. ఈ పై స్థానం గ్రద్దలది. గ్రద్దలది ఐదవ పొర. ఆరవది హంసలు. గ్రద్దల్ని దాటి హంసలు పైకి వెళ్తాయి. ఈ 6 వరకే ఏ పక్షులైనా వెళ్తాయి. ఇంకా ఈ 6 పొరలు దాటి వెళ్లే శక్తి వినతాపుత్రులకే ఉంది, అంటే వైనతేయులకే ఉంది. గరుత్మంతుడికి ఉంది, సూర్య భగవానుడి రథసారథి అరుణుడికి ఉంది. ఈ ఇద్దరు వినతాపుత్రులు, వాళ్ళు వైనతేయులు అని పిలువబడతారు. ఆ వైనతేయుల వంశం వాళ్ళం మేము. అరుణుడి కొడుకులం కాబట్టే మాకు ఆ శక్తి ఉంది. గరుత్మంతుని సంతానం తాక్షాపుత్రుడు అని ఒకడున్నాడు. వాడే బలిచక్రవర్తిని కట్టేసినవాడు. అతను మాలాగా ఆకాశంలో ఎగరగలడు. మేమంతా అక్కడికి వెళ్ళగలం, అక్కడి నుండి చూడగలం. ఎంత దూరమైనా నా చూపును ప్రసరించి లంకానగరంలో ఉన్న సీతని చూశాను. మాకు ఈ శక్తి ఎలా వచ్చింది అంటావా? మేము తీసుకునే ఆహారం వల్ల మాకు ఈ శక్తి వస్తుంది. మేము మంచి తీవ్రమైన పాముల్ని తింటాం. అది వాటికి భగవంతుడు ఇచ్చిన వరం. 100 యోజనాలు ఏంటి, ఇంకా ఎక్కువ పైన కూడా చూడగలను. తప్పకుండా సీతమ్మ రావణుని నగరంలో ఉంది అని sampathi దక్షిణ సముద్రం ముందు సీతాన్వేషణ కోసం వెళ్ళిన హనుమకి, జాంబవంతునికి, అంగదునికి ఈ విషయం చెప్పింది.